అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
మనస్సు ఇంద్రియములు కలిసి ఏకాగ్రత సాధించడమే నిజానికి తపస్సు అని చెప్పానంటే, ఉపవాసం ఉందామని అనుకుంటాం. ఎప్పుడు ఉండనటువంటి వాడు ఉపవాసం ఉంటూ ఉంటే సాయంకాలం పలహారానికి తయారు చేస్తూ ఉంటే మధ్యాహ్నానికి వాసన వస్తూ ఉంటే ఈ మాయగారు ఉపవాసం ఎందుకు వచ్చింది, అది కాస్త తినేస్తే తీరిపోతుంది అనే వీడిని ప్రాణం పీకుతూ ఉంటుంది. అంచేత మనస్సు ఇంద్రియములు రెండు కలిసి ఏకాగ్రం కావడమే నిజమైనటువంటి తపస్సు. తరువాత అతి కష్టము మీద సంపాదించుకున్న దాన్ని విడిచిపెట్టాలంటే మనస్సుకి బాధ వేస్తుంది. గింజ చొప్పుని 15 రోజులు ఇంటిల్లి పాది ఏరితే కుండెడు ధాన్యం వస్తే అది ఒక్కడొచ్చి తినేసేసి మెతుకు కూడా దొడ్లో పారేస్తే పెంపుడు పీటకు కూడా ఉండకుండా మెతుకులు కూడా ఒంటికి రాసుకుని విడిపోతూ ఉంటే ఇక వాడిని గురించి ఏమని అనిపిస్తుంది?
ఇట్టి స్థితిలో తత్సర్వం భవతా సాధో యథావదుపపాదితం. ఆ జిహ్వను జయించావు, ఈ మనస్సును జయించావు, ఆ శారీరకమైనటువంటి అవసరాన్ని జయించావు. నువ్వు నిజంగా గొప్పవాడు కాకపోతే ఇంకెవడు? అంచేత నీ మీద నాకు అత్యద్భుతమైనటువంటి ప్రీతి కలిగింది. ఇంద్రియాభిజయో ధైర్యం సంవిభాగో తమశమః. నీ దాంతి, నీ శాంతి, నీ ఇంద్రియ నిగ్రహము ఇవన్నీ చూచేటప్పటికీ నాకు పరమానందంగా ఉంది. దయ, సత్యం, ధర్మం ఇవన్నీ నీ యందు సుప్రతిష్ఠితం. ఇక చలనం లేకుండా ఉన్న ఈ సుగుణములన్నీ కూడా ఇక నీకు సర్వోత్తమములైనటువంటి లోకములు కలుగుతాయ్యా. ఎంత అద్భుతమైనటువంటి దానం చేశావు. అహో దానం విఘుష్టంతే సుమహత్ స్వర్గవాసికి. స్వర్గంలో నీకు తెలియదు గాని ముద్గలుని దానము ఏమి దానము, ఎంత అద్భుతమైన దానము అని ఇప్పుడే స్వర్గంలో ఘోషిస్తున్నారు. అప్పుడే అక్కడ నీ దానాన్ని ప్రశంసిస్తున్నారు. నువ్వు సశరీరంతో స్వర్గానికి వెడతావు, సశరీర స్వర్గం నీకు లభిస్తుంది, నీకోసం విమానం బయలుదేరి వస్తుంది అని అంటున్నాడో లేదో విమానం వచ్చి అక్కడ ఆగుంది. దేవదూత వచ్చి, అయ్యా మిమ్మల్ని దయచేయమన్నారు, విమానం మీద కూర్చోబెట్టి తీసుకురమ్మన్నారు, ఇది కామగమనం చేస్తుంది అన్నట్టు. మరి వారితోటి చెప్పి ఉవాచ చైనం విప్రర్షం విమానం కర్మభిర్జితం సముపారోహ సంసిద్ధిం ప్రాప్తోసి పరమాముని. మరి మీరు ఈ విమానం ఎక్కిరండి, మీ సుకృతం వల్లే మీకు ఇది లభించింది అని చెప్పారు. సామాన్యంగా మరొకడైతే ఆ కమండలం అక్కడ పారేసి దుర్వాసుడితోటి వెళ్ళొస్తున్నానని చెయ్యి ఊపి ఎగిరి వెళ్లి దాంట్లో కూర్చునేవాడు. ఈయన ఇదేం చేయకుండగా అలా నుంచుని అన్నట్ట దేవదూతతోటి, అబ్బాయి నువ్వేమిటో అంటున్నావు, ఎక్కడికి తీసుకెడతావు నన్ను? స్వర్గానికి తీసుకెడతావా? ఎలా ఉంటుంది ఏమిటా స్వర్గం? ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడికి ఎందుకు వెళ్ళాలి? అందులో ఉన్న మేలేమిటి, కీడేమిటి, కాస్త గుణములేమిటో దుర్గుణములేమిటో, లాభమేమిటో నష్టమేమిటో, మేలేమిటో కీడేమిటో కాస్త చెప్పు. చెబితే మంచిదని అనిపిస్తే నేను వస్తాను, లేకపోతే కాస్త ఆలోచించుకుంటాను. సతాం సాప్తపదం మిత్రం. ఇదేమిటే ఇలా అన్నవాడిని ఎవరిని చూడలేదు, నిన్ను తీసుకురమ్మన్నారు, రాదలుచుకుంటే రా, లేకపోతే లేదు, ఇదంతా నా పనా అంటావేమో. 7 మాటలు మాట్లాడితే స్నేహితులు అవుతారట. నువ్వు అటువంటి సజ్జనుడవు, ఇప్పటి వరకు మనం చాలా మాటలు మాట్లాడాము, అందువల్ల నేను మిత్రుణ్ణి అనుకుని నాకు కొంచెం సాయం చేసి పెట్టు అన్నాడు. మిత్రతాంచ పురస్కృత్య పృచ్ఛామి, మిత్రుడు అనే ఉద్దేశంతో నేను అడుగుతున్నాను, ఇది చెబితే దాన్ని బట్టి నేను నిర్ణయించుకుంటాను అన్నట్టు.
ఆయన, అయ్యా మనం ఇప్పుడు ఉన్నది భూలోకం, దీని మీద ఉంది, దాన్ని స్వర్గలోకం అంటారు, దాన్నే స్వర్లోకము అని కూడా అంటారు. అక్కడ ఏం చెప్పమంటావు? అన్ని సౌఖ్యాలే, అబద్ధాలు లేవు, నాస్తికులు ఉండరు, తపస్సంపన్నులు తప్ప అక్కడికి చేరరు, అబద్ధాల కోరులు రారు, నాస్తికులు రారు, అందరూ ధర్మాత్ములే, అందరూ శాంతులే, దాంతులే, మాత్సర్యము లేని వాళ్లే, దాన ధర్మములు చేసిన వాళ్లే, మరి వీరమరణం పొందినటువంటి శూరులే. ఇలా ఉంటుందండి ఆ లోకంలో ఉన్నంత మేలు ఇంకెక్కడా ఉండదు. మరి మేరు పర్వతరాట్, ఆ మేరు పర్వతం కూడా అక్కడే ఉంటుంది. మరి దేవోద్యానములో నందనోద్యానవనాలు వంటి ఉంటాయి, వృక్షాలు, కల్పవృక్షాలు, ఆకలి ఉండదు, పిపాస ఉండదు, మరి చలి బాధ ఉండదు, వేడి బాధ ఉండదు అంటూ దాంట్లో ఉండే సుగుణములన్నింటినీ కూడా చెప్పుకుని వచ్చాడు.
అయితే ఆ స్వర్గంలో ప్రత్యేకించి ఉన్న మేలు కీళ్ళేమిటో నువ్వు నాకు చెబితే నేను రావటమో మానటమో నిర్ణయించుకుంటాను అని అడిగాడు. అడిగితే దేవదూత కొన్ని మేళ్లు చెప్పాడు. స్వర్గంలో ఉండే మేళ్ళు ఏమిటో చెప్పి ఇంకొక మాట అన్నాడు. ఋభువులని దేవతలకు కూడా దేవతలైన మహానుభావులు కొందరున్నారు. వారు స్వర్గలోకానికంటే పైలోకాలలో ఉంటారు. ఆ లోకములన్నీ మరీ తేజోమయములైనటువంటి లోకములు. అక్కడ ఉన్న వారికి ఇంతకంటే కూడా ఉత్తమమైనటువంటి స్థితి ఉంటుంది. అక్కడ సుఖములేమి, అక్కడ భోగములేమి చెప్పడానికి అలవైనటువంటిది కావు. ఇక దివ్య శరీరములే తేజోమయములే వాళ్ళ శరీరములు. ఇక ముసలితనం గాని మృత్యువు గాని మొదలైనవి ఏమీ కూడా వాళ్లకు ఉండవు. అది చాలా అపూర్వమైనటువంటి సిద్ధి. మరి నువ్వు ఓ దానము వల్ల ఉత్తమ సిద్ధి పొందావు కనుక స్వర్గలోకానికి దయచేయవలసినది. అయితే మరి దోషము కూడా ఏమిటి అక్కడ ఉండేది అని అడిగావు గనుక చెబుతున్నాను. స్వర్గలోకంలో ఉన్న వారికి ఏమిటంటే ప్రధానముగా ఉండేటటువంటి ఒకానొక దోషము, అక్కడ భూలోకములో చేసుకున్నటువంటి కర్మ యొక్క ఫలం అనుభవించడం తప్ప విడిచి కొత్తగా కర్మ ఆచరించి లాభం పొందేటటువంటి అవకాశం అక్కడ లేదు. అంచేతను భోగం అనేది మూలఛేదంతో మాత్రమే అక్కడ జరుగుతూ ఉంటుంది. అయిపోయిన తర్వాత భూలోకంలో సంపాదించుకున్న సుకృతం అయిపోయిన తరువాత మళ్ళీ భూలోకానికి వారు వచ్చేయాల్సి ఉంటుంది. మిగిలిన యొక్క కర్మమును బట్టి భూలోకానికో అంతకంటే అధోలోకాలకో కూడా వెళ్ళిపోవలసి ఉంటుంది. అందువల్ల ఎప్పుడు మనము మళ్ళీ పతనము చెందుతాము అనే భయము ఆ లోకంలో ఉన్న వాళ్ళను అనుక్షణం పీడిస్తూ ఉంటుంది. అది అలా ఉండగా మరి ఒక ఇబ్బంది ఏమిటంటే అక్కడ ఉన్నటువంటిది, ఎలాగా ఉత్తమ లోకములో ఇప్పుడు ఋభులోకము, ఋభువులు ఉండేటటువంటి లోకంలో ఉన్న పరిస్థితులను వాళ్ళు చూస్తూ ఉంటారు. తమ కంటే ఉత్తమ స్థితిలో ఉన్న వాళ్ళను చూస్తూ ఉంటే వీళ్ళకి బాధగా ఉంటూ ఉంటుంది, మనం ఆ స్థితిని పొందలేకపోయామే అని. అది పొందటానికి ఇంకా స్వర్గలోకంలో ఉండి చేయగలిగినటువంటి కృషి ఏమీ కూడా లేదు. ఇది అక్కడ ఉన్నటువంటి ప్రధానమైన బాధ. ఒక్క ముక్కలో చెప్పాలంటే, ఇహ యత్క్రియతే కర్మ తత్పరత్రోపభుజ్యతే కర్మ భూమిరియం బ్రహ్మన్ ఫలభూమిరసౌ మత. భూలోకంలో చేసిన దాని చేసుకున్న కర్మమునకు ఫలము మాత్రమే ఇతరత్రా అనుభవించటం ఉంటుంది. అందువల్ల దీనిని కర్మభూమి అన్నారు. అక్కడ అనుభవించడం తప్ప విడిచి సంపాదించుకోవడం అనేది ఉండదు గనక దాన్ని ఫలభూమి అన్నారు. ఇది ఈ రెండింటికి ఉండే తేడా అని దేవదూత చెప్పాడు. చెబితే, అయితే అబ్బాయి నువ్వు చెప్పిన దాంట్లో గుణముల కంటే దోషములే అధికముగా నాకు కనిపిస్తున్నాయి. ఈ లోకం ఇది నిర్దోషమైన, ఇది ఈ లోకమే కర్మభూమి గనక మరి అపేక్షణీయముగా కనిపిస్తున్నది. నిర్దుష్టమైనటువంటి నిర్దోషమైనటువంటి లోకం ఏమైనా ఉంటే చెప్పు అన్నాడు. అయ్యా లేకేమి, దంభ లోభ మహాక్రోధ మోహ ద్రోహాది దోషములు లేనటువంటి మహానుభావులు, వారు నిర్మములు, నిరహంకారులు, నిర్ద్వంద్వులు, సంయతేంద్రియులు అయినటువంటి వారు తద్ధామ విష్ణోహ పరమం పదం అనబడినటువంటి విష్ణులోకాన్ని పొందుతారు. బ్రహ్మలోకం దాకా ఉన్న లోకములన్నీ కూడా తిరిగి రావలసినటువంటివి. కానీ విష్ణులోకానికి వెళ్ళిన వాళ్ళు మాత్రము తిరిగి రారు అని చెబుతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనిషి వెళ్ళిన వారికి ఏ విధమైనటువంటి లోపము కూడా ఉండదు అని చెప్పేటప్పటికీ ముద్గలుడు చాలా సంతోషించి అన్నట్టు, అయ్యా ఇంత దోషభూయిష్టమైనటువంటి ఆ లోకములకు వెళ్ళడం నాకెందుకు, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి, నీ అనుజ్ఞ వల్ల నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి ఆ ముని దేవదూతకు నమస్కారం చేసి ఆయన్ని పంపించి తుల్య నిందాస్తుతి అయి సమలోష్టాశ్మ కాంచనుడయి శుద్ధమైన జ్ఞాన యోగంతో ధ్యాన నిత్యుడయ్యాడు. ఎప్పుడైతే ధ్యాన యోగ బలము అతనికి లభించిందో దానివల్ల సర్వోత్తమమైనటువంటి బుద్ధి కలిగిందిట. దానివల్ల మోక్ష లక్షణమైనటువంటి పరమసిద్ధి, శాశ్వతమైనటువంటి సిద్ధి కలిగిందిట అని ఇంతవరకు వ్యాస మహర్షి చెప్పి, నాయనా నువ్వు విచారించవలసినటువంటి అవసరమేమీ లేదు. నీ తపశ్శక్తి వల్ల నీవు కోల్పోయినటువంటి రాజ్యము మళ్ళీ నీకు లభిస్తుంది.
ఎప్పుడు కూడా సుఖము గాని దుఃఖము గాని శాశ్వతమైనటువంటివి కావు. సుఖము తర్వాత దుఃఖము, దుఃఖము తర్వాత సుఖము కూడా ఒకదాని తర్వాత ఒకటి చక్రనేమి క్రమముగా చక్రములో ఉండేటువంటి అరలలాగా అవి కిందకి పైకి వెళుతూ ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి అని చెప్పాడు. సుఖస్యానంతరం దుఃఖం, దుఃఖస్యానంతరం సుఖం, పర్యాయేణోపసర్పంతే నరనేమివర నేమి మరా ఇవ అని చెప్పి నీ పితృపైతామహమైన రాజ్యం నీకు వస్తుంది అని చెప్పాడు. చెప్పగానే ఆయన రావడమే ధర్మరాజు గారికి ధైర్యం ఇవ్వడం కోసం వచ్చాడు గనక వెళ్లిపోయారు వ్యాస మహర్షి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.